finalpart of పెళ్లి చూపులు. నేను ఎప్పుడు మా చెల్లి చేత కాలు మొక్కించుకోలేదు. రా రా ఫస్ట్ టైం ఖచ్చితంగా మిస్ అవ్వకూడదని చెప్పి అనిల్ గారిని పిలుస్తున్నాను. సో ఆబ్వియస్లీ అంతా అయిపోయిన తర్వాత ఫోటోషూట్ అనేది ఉంటుంది కదా, సో చిన్నగా ఫోటోషూట్ కావాలి అని అంటే అపార్ట్మెంట్ పైన ఓపెన్ స్పేస్ ఉంటే అక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసాను, ఫొటోస్ అవిని. సో ఇదైతే ఒక ఎంగేజ్మెంట్ లా జరిగిందండి ఇంట్లోనే. ఇదే ఎంగేజ్మెంట్ అనుకున్నారు చాలా వరకు, ఇదైతే పెళ్లి చూపుల వరకే. వాళ్ళైతే చాలా స్వీట్స్ అవి తీసుకొచ్చారు. సో ఇవన్నీ చూసి చాలా మంది ఎంగేజ్మెంట్ అయిపోయింది చెప్పలేదు అని అడుగుతున్నారు. లేదండి, ఇది జస్ట్ పెళ్లి చూపులు మాత్రమే. ఎంగేజ్మెంట్ డేట్ అండ్ దానికి కావాల్సిన షాపింగ్ ఏమేమి చేశారో అన్ని వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, డైలీ ఒక వీడియో. రేపైతే షాపింగ్కి వెళ్ళేది ఆ వ్లాగ్ అది అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడైతే అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారని చెప్పేసి ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేస్తున్నారు. మా పెళ్లి చూపుల వీడియోలాగే తనకి కూడా పెళ్లి చూపుల వీడియో తీద్దాము అనుకున్నాము. చాలా వరకు తీసాం, బట్ తనైతే సస్పెన్స్ ఉండాలి అని చెప్పేసి ఆ వీడియో అనేది పోస్ట్ చేయను అని చెప్పింది. ఇలా అయితే మా చెల్లి పెళ్లి చూపులు జరిగాయి. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye.